హాయ్ అండి, ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి రెడ్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని అయితే వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసి అందులో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేయండి. టమాటా పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని అయితే వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని అయితే వేసుకోండి. ఆ వేసిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఫిష్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక 20 నిమిషాల పాటు దాన్ని బాగా మరిగించండి. అది మరిగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచి చేపల్ని మరిగించుకోండి. ఇలా మరుగుతున్న స్టేజ్లోనే పులుపు, ఉప్పు, కారం అయితే చూసుకొని టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. అంతే అండి, చేపల పులుసు అయితే ready. Thanks for watching. Please subscribe.